ఎద్దుల బండ్లు ఎన్నోటి ఉన్నాయి ముచ్చిగిరి గ్రామంలోనే అర్థమవుతుంది. ఎన్నుకోండి ఎన్ని ఉన్నాయి అనేది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 మొత్తం ఎన్ని బండ్లు ముచ్చిగిరి గ్రామంలోనైతే ఒక్కరే ఆయన ఎగరడం జరిగింది. ఏం జరిగింది ఈడ? అంతేనా? ఏమని కొట్టమంటావు? బండ్లు ఎగిరినారా ఈడ? ఎవరు ఎగిరింది? అవునా, ఏం పేరు ఆయన పేరు? రామకృష్ణ. ఓకే. బటన్ దిగండి రా. మరి అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం ముచ్చిగిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు వారి ఫ్యామిలీని అయితే ఈ రోజు విజిట్ చేశాం. ఈ రోజు కేవలం రైతు ఫ్యామిలీ కాదు, ఇక్కడ కనిపించేటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ గ్రామానికి చెందినటువంటి తాతగారి చేతి వృత్తి అనేది నాటు వైద్యం కూడా చాలా చక్కగా ఈ గ్రామాన్ని విజిట్ చేస్తుంటారు. అందులో భాగంగానే ఈ రోజు ఈ తాతగారికి సంబంధించినటువంటి కుమారుడు కూడా, రెండో కుమారుడు రామకృష్ణ గారు కూడా 6 నిమిషాల 5 సెకండ్లలో 24 బండ్లు ఎగరడం అంటే ఆషామాషి కాదు. మీకు ఎక్కడైనా ఇలాంటి కాంపిటీషన్ ఉంటే కూడా చెప్పండి, మనం కూడా ఒకసారి ఆయన విజిట్ చేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వారికి సంబంధించిన ఆస్తి ఆధిపత్యం అంతా కూడా మీరు చూస్తున్నారు. సుమారుగా చూస్తుంటేనే మనకు తెలుస్తుంది వీళ్ళు 40 నుంచి 50 అటు ఇటు ఉండొచ్చు, మనకు కూడా క్లియర్ గా తెలియదు. ఒకసారి తాత మాటల్లోనే తెలుసుకుందాం. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సేవలు చేసేటువంటి సేవలు, ఇక్కడ ఈ రోజు జరిగిన ఏ సందర్భంగా ఈ సంబరం చేశారనేది పూర్తిగా తెలుసుకుందాం వీడియోలో. చెప్పండి.
ఎన్ని సంవత్సరాల నుంచి సాధన చేసినారు, ఏం చేశారు ఈ రోజు?
మేము ఈ సంవత్సరం సాధన అయితే చేయలే. నిన్న ఒక్కనాడు చూసిన, నిన్న సాయంత్రం చూసిన ఎగురుతానో లేదని. నిన్న సాయంత్రం ఎగిరినా, దాని గురించి ఎగురుతాననే ధైర్యంతో పెట్టిన అంతే. సాధన అయితే చేయలేదు ఈ సంవత్సరం. నేను ఎగిరే ఇదేం లే, నాకు పెళ్ళి అయి 10 సంవత్సరాలు ఏంటి, 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. మరి దాదాపుగా ఇంతకు ముందు ఈ 24 కాక ఇంకా ఎక్కువ ఎగిరారా తక్కువ?
26 ఎగిరింటే అప్పుడు ఒక 5 సంవత్సరాలు అయింది ఎగిరి. ఈ సంవత్సరం అయితే సాధన చేయలే. నిన్న సాయంత్రం చూడాలా ఎగురుతానో లేదని నిన్న చెక్ చేసుకున్నా, ఎగిరినా ఈ రోజు ఎగిరినా అంతే.
ఓకే, మరి దాదాపుగా ఎన్ని నిమిషాల్లో ఎన్ని బండ్లు ఎగిరినట్లు సుమారుగా?
6 నిమిషాలు 5.5 నిమిషాల్లో 12 బండ్లు. నిన్న కూడా 50 బాటలు ఎగిరినా, 11 నిమిషాలకే 50 బండ్లు ఎగిరినా. ఒకే బండిని 50 సార్లు ఎగిరినా, గ్యాప్ లేకున్నట్లు.
అంటే గ్యాప్ లేకుండా మీరు ఈ రోజు ఎన్ని ఎగిరారు?
ఈ రోజు 24 ఎగిరినా.
అంటే ఎలా అండి అది?
కింద నెల్లి గాలి మీద ఎగరాలి, గాలి మీద నెల్లి అక్కడ ఎగరాలి.
అవునా, అంటే మొత్తం 12 బండ్లు 2 టైమ్స్ ఓకే అండి, మీ పేరు, ఎక్కడ ఊరు?
2 టైమ్స్ ఎగిరినా. పోటీ ఉంటే 10 నిమిషాల్లో 50 బండ్లు ఖచ్చితంగా ఎగురుతుంది. నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ. ఇక ఎక్కడైనా కాంపిటీషన్ పెట్టి వెళ్ళే అవకాశం ఉందా మీ ఊరు సంబరం? మీ ఊరు మాత్రమే?
మా ఊరు సంబరం ఒకటే, అట్లా ఏం లేదు. మా ఊరు సంబరం కోసం మా అన్ని వారికి అసలు పిల్లలు ఏదో ఒకటి చేయాలి అంటే చేసినాం అంతే.
ఓకే రైట్. ఎక్కడండి ఊరు?
మాది ముచ్చిగిరి, కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం.
Okay right. ఎక్కడ ఇది?
ముచ్చిగిరి.
ముచ్చిగిరి. ఏమి ఈ రోజు ఇంత సంబరం చేస్తున్నారు ఏమి?
అంటే ఎద్దుల పండుగ ఉంది కాబట్టి మా చిన్నాయన కొడుకు బండి ఎగురుతా అంటే బండి ఎగిరినాడు.
ఎన్ని ఒక్క బండి ఎగిరినారా?
24.
ఎన్ని బండ్లు ఎగిరినారు?
24.
24 అంటే ఏకంగా 24 పెట్టారా లేకుంటే డబల్?
12.
12 డబల్ 12 అంటే 12. అంటే టైమింగ్ ఏమైనా పెట్టుకున్నారు ఈ టైంలో ఈ టైం అని?
పెట్టుకున్నాం.
ఏం పెట్టుకున్నారు? ఎన్ని నిమిషాల్లో?
6 నిమిషాలు.
6 నిమిషాల్లోన 24 బండ్లు ఎగిరేశారు అంటే 2 టైమ్స్. ఏ ఊరు, ఎక్కడ వస్తుంది ఇది?
ముచ్చిగిరి, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
అవునా, ఎవరండి ఆయన ఎగిరిన ఆయన పేరు, వాళ్ళ ఇంటి పేరు ఏమొస్తుంది?
ముచ్చిగిరి మా చిన్నాయన కొడుకు, మా చిన్నాయన ఇంటి పేరు మహాలింగప్ప.
మహాలింగప్ప. ఓకే. మీరు ఏం వేశారు?
మేము సంబరంతో కడిమేసినాం.
కడమేసినారు. ఏం వేశారండి?
కడిమేసినాం.
కడమేసినారా? ఓకే.
చిగిరన్నమ్మది ఏరొక పూర్ణము జరిగింది. ఈరోజు కర్రీ మంది ఎద్దుల పండుగ సందర్భంగా మనము పందెలు పెట్టుకున్నారు. మా పిల్లోడు, మా మామ కొడుకు బండ్లు ఎగిరినాడు. పోతూ 12 బండ్లు ఏకం పెట్టినారు. లైన్ 12 బండ్లు పోయినాడు. మరి రిటర్న్ 12 బండ్లు వచ్చినాడు.
ఇప్పుడు ఎన్ని నిమిషాలు ఎన్ని బండ్లు అన్నారు?
24 బండ్లు ఎరిగినట్లు ఆ రోజు. అప్పటికే టైమింగ్ 6 నిమిషాలు అయిపోయింది.
ఆయన ఒకటే ఎగిరారా? ఊర్లో అందరూ కాంపిటీషన్ లో ఎగిరారా? ఇంకెవరైనా ఎగిరారా?
కాంపిటీషన్ అయితే ఎవరు రాలే.
చెప్పండి, గట్టి చెప్పండి.
కాంపిటీషన్ అయితే ఎవరు రాలే, మనోళ్ళే ఒకటి ఎగిరినారు.
దాని భాగంగా మరి ఏమైనా బహుమానం పెట్టారా లేకపోతే సంబరం
సంబరం కోసం బహుమాము వాళ్ళ అన్నదమ్ము వాళ్ళ మా మామ వాళ్ళు వాళ్ళ చిన్నాన్న కొడుకులు సంబరం కొడుకు సంబరం కోసము కడియం వేసినారు.
నమస్కారం సార్, ఏం జరిగింది ఈరోజు ఇంత సంబరం?
ఈ ఊరు ఎద్దుల పండుగ ఉంది. ఎద్దుల పండుగ సంబరం చేస్తారు. ఈ రోజు కర్రీ ఉండేది కాబట్టి వాళ్ళ ఊరు సంబరం తన బండ్లు పెట్టినాడు పిల్లోడు. ఆయన ఇట్లా 6, ఇట్లా 12, అట్లా 12 పెట్టి 6 నిమిషాలనే ఎగిరినాడు.
ఎగిరినాడు. ఇంతకుముందు సాధన ఉంది మీ వంశంలో ఎగిరే వాళ్ళ, లేక ఇంత సాహసం చేశారు కదా, ఇది ఎలా అండి సాధ్యం?
ఏదో వాడే సాధన చేసినాడు అంటాడు, సాధన చేశాడో తెలియదు, ఎగిరినాడు.
ఎగిరినాడైతే మీకు ఎలా అనిపించింది?
నాకేం సంతోషం.
సంతోషంగా ఉంది. నమస్కారం అండి, మీకు ఎలా అనిపించింది? మీ బాబు ఎగిరాడు కదా ఇలా సంబరంగా?
సంబరంగా సంతోషం ఉంది.
సంతోషం ఉందే. ఓకే రైట్ అండి. ఎవరండి? ఏమండి, ఏం జరిగింది, ఎలా జరిగింది ఈరోజు? అవునా, ఓకే. ಏನ್ ಮಾಡ್ಯಾರ ಕೆಲಸ ಇವಾಗ?
ಇವಾಗ ಬೆಂಡೆ
ಬೆಂಡಾಗಿರಾರ. ಎಷ್ಟು?
12, 12, 24.
24 ಇದಾವ. ಯಾವ ಊರಿದೆ?
ಮುಚ್ಚಿಗೆರೆ.
ಮುಚ್ಚಿಗೆರೆಯಿಂದ. ఓకే. నమస్కారం సార్.
నమస్కారం అయ్యా.
ఏ ఊరండి అక్కడ? ఈ రోజు సమ్మర్ ఏం జరిగింది?
ఈ రోజు ఎద్దుల పండుగ మా ఊర్లో సంబరం చేసుకుంటే మా కొడుకు బండి ఈ ఎద్దుల బండి పెట్టి ఎగిరినాడే.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందండి ఇది ఆనవాయితీ?
ఇది ఇప్పుడే.
అవునా? ఇది సుమారుగా ఎన్ని నిమిషాలు ఏమైనా వ్యవధి పెట్టుకున్నారా లేకపోతే ఎంత?
నిమిషాల ప్రకారమే పెట్టినామయ్యా.
అవునా? ఈ రోజు ఈ సంబరం చూస్తుంటే ఎవరైనా అంటే పక్కనింటి వాళ్ళ వీళ్ళంతా?
ఇదంతా మా ఫ్యామిలీ, మా లోక.
మీ ఫ్యామిలీ. సుమారు ఎంతమంది ఉండొచ్చు?
అంతా 60-70 మంది ఉంటారు.
60-70 మంది.
60.
ఒకసారి సంబరం జరిగితే ఎంతమంది రావచ్చు సుమారుగా అనుకుంటే?
అంత 100 మంది వస్తాం.
అంతే అంటారా?
100 మంది.
ఓకే, ఈ ఫ్యామిలీకి ఏమైనా పేరుందా? ఇంటి పేరు?
మాలింగప్ప.
మహాలింగప్ప గారి ఫ్యామిలీ.
మాలింగప్ప గారి ఫ్యామిలీ.
మహాలింగప్ప గారి ఫ్యామిలీ. ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం 80 మంది ఉంటామా.
80 మంది దాకా. ఓకే, ఏ సందర్భంగా ఈ రోజు అండి ఇలా జరిగింది?
ఇదే ఎద్దుల పండుగ కార్యక్రమం కింద నా కుమారుడు బండి ఎగిరినాడు, సంబరం పెట్టుకొని.
ఓకే, గట్టి చప్పట్లు కొట్టండి. ఓకే, మీ పిల్లలు కానీ మనవాళ్ళు కానీ మీ ఆశీస్సులు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉండాలని మీరు పెద్ద మాటగా ఒక మాట చెప్తారు, ఏం చెప్తారు?
అందరూ సుఖంగా ఉండాలని కోరుతున్నాం.
ఓకే. అన్న, ఏందని ఇంత సంబరం ఎలా జరిగింది? కాంపిటీషన్ పెట్టుకున్నారా ఏంటి ఈరోజు?
కాంపిటీషన్ లేదు. ఎవరు బలబలం అంటే దాంట్లో మనము హై జంప్ ద్వారా 11 బండిలో 3 నిమిషాల్లోన, తర్వాత 12 బండ్లు 3 నిమిషాలు, తర్వాత 12 బండ్లు 3 నిమిషాలు, టోటల్గా 6 నిమిషాల్లోన 24 బండిలు ఎక్కినటువంటి ఘనత రామకృష్ణ గారికి దక్కింది.
చెప్పట్ల గట్టి చెప్పు.
ఈరోజు ఎందుకంటే ఇది మన సాంప్రదాయం వచ్చినటువంటి ఇది ఒక అనాధికారిక పండుగ ఇది. ప్రతి సంవత్సరం ఇట్లా ఈ పిల్లోడు ఎగిరేదంటే సత్తా చాటినాడు.
Okay, super. ఎక్కడండి, ఎక్కడ వస్తుంది విలేజ్ ఇది?
విలేజ్ ముచ్చిగిరి విలేజ్, పెదవాడ మండలము, కర్నూలు డిస్టిక్.
ఓకే, మీ పేరండి?
మాత్రం మా పేరు కుర ఈరన్న.
Okay, right right, super.
5.5 నిమిషాల్లో 24 బండ్లు ఎగిరినాడు. 5.5 నిమిషాల్లో 24 బండ్లు ఎగిరినాడు.
నమస్కారం అమ్మా, ನಿಮ್ಮ ಹೆಸರು? నమస్కారం అన్న.
నమస్కారం సార్.
ఏం జరిగింది ఇక్కడ ఈరోజు?
ఏమి ఎద్దుల పండుగ కారపుణ్ణం ఉండదు సంబరం. నిన్న ఎద్దుల పరిచయం ఇప్పుడు కర్రీ పండుగ రోజు మా తమ్ముడు ఎద్దుల బండి ఎగురుతానంటే ఇట్లా 12 బండి పెట్టండి. ఇట్లా 12 ఒక వచ్చాడు, అట్లా ఒక పోయాడు. 24 బండ్లు 6 నిమిషాలకి ఎగిరిపోయాడు. దానికోసం సంబరాలు చేసుకుంటాం అంతే.
ఓకే, మరి కాంపిటీషన్ ఎవరు రాలేదా? ఎవరైనా ఉండారా? ఒక్కరే ఎగిరారా?
వాళ్ళు ఉండరు, ఉంటే కూడా ఎవరు రాలేదు. అన్ని బండ్లు అంటే ఎవరు రాలేదు.
గత సంవత్సరంలో కూడా ఇలా వచ్చారా, లేకపోతే ఈ పోయినసారి లాగా ఇది జరిగిందా?
5 సంవత్సరాల కింద వచ్చిండ్రే, వస్తే కూడా అది ఎగరలేదు. ఇప్పుడు బాగా ఎగిరినాడు. ఇప్పుడు ఎవరు దాలేదు ఇప్పుడు కూడా.
ఓకే, ఇప్పటికే మీ బాబుకి ఏమైనా పెళ్ళయిందా లేదా?
10 ఏళ్ళ పెళ్ళే.
పెళ్ళైనా కూడా ఎగురుతాడా?
పెళ్ళైనా కూడా ఎగురుతాడు.
Okay, right, okay okay. నమస్కారం, మీ పేరు?
ఎల్లప్ప.
ఎల్లప్ప. ఏం ఈరోజు సమావేశం ఏం జరిగింది ఈరోజు?
ఎద్దుల పండగ సంబరం ఉంది.
అవునా?
మా పిల్లోడు బండి ఎగిరాడు.
అవునా? ఓకే, అట్లా. ఏ ఊరండి ఇది?
ముచ్చిగిరి.
ముచ్చిగిరి. ఎంతమంది మీకు పిల్లలు?
మాకే సన్నయ్యప్ప పరిచయప్ప తమ్ముడు కొడుకు ఎగిరాడు.
తమ్ముని కొడుకేనా? మీకు ఎంతమంది భార్యలు? లేదు, ఇప్పుడు ఈమె ఎంత సన్నగా ఉంది కదా, చాలా ఏదో డౌట్ వస్తుంది. ఒకరేనా ఇంకెవరైనా ఉండరా? ఒకరేనా? ఎందుకంటే కోపం వచ్చిన సంకలో పెట్టుకోపోతావేమో నువ్వు. అది విషయము. ఎలా అనిపించిందండి ఈరోజు మీ తమ్ముకుమారి ఇట్లా పండగ సంబరం చేసుకున్నాడు, ఎలా ఉంది మీకు? బాగా అనిపించిందా? Okay, right right. వీరు ఎవరా? మాకు చెల్లెలు, మీ చెల్లెలా?
చెల్లెలు చెల్లెలు వాళ్ళే.
క్వాలి.
అతని ఎగిరి పెండ్లం.
అవునా? ఎక్కడి నుంచి చేసుకున్నారా మీరు?
ఇదే ఊర్లోనే.
ఇక్కడ ఎవరినా చేసుకున్నారా? ఓకే. ఇది ఇంతకు ముందు చేసేవారైనా లేకుంటే మీ అల్లడే అతడు కదా, అంతకుముందు ఎగిరినాడా? అవునా? ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీకు? బాగా బాగా చేసినారు సంబరము. ఓకే, ఎవరు హీరో?
హీరో మా కొడుకు కొడుకు శివరాజ.
హీరో హీరోయినా? కొడుకునా? ఏం పేరు పెట్టినారు? శివరాజ్ కుమార్. ఓకే, రైట్ అండి.
ಅಯ್ಯಯ್ಯ, ಅವ್ರಿಲ್ದೆ ನೀನು
ఇంటర్వ్యూ చేస్తాను ఇప్పుడు.